విజయనగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జయహో బీసీ కార్యక్రమం ఈరోజు మెసానిక్ టెంపుల్లో నిర్వహించడం జరిగింది.
నిర్ణయించుకోవడం మన నియోజకవర్గంలో.
Happy birthday to you Lokesh Babu గారికి హ్యాపీ బర్త్డే టు you. జై యువగళం, జై యువగళం, జై యువగళం.
తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లోకి రాకముందు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఒకలాగా ఉండేవి. ఆయన వచ్చిన తర్వాత చరిత్రలో ఇంకొకలాగా తిరగరాశారు అనడంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. నందమూరి తారక రామారావు గారు అంతకు ముందున్న కాంగ్రెస్ నాయకుల్లాగా కాకుండా రాజకీయం అనేది మనం చేయాలి, ఆ రాజకీయం చేశామంటే ప్రజల దగ్గరికి వెళ్ళి చేయాలి, అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి రాజకీయ అవకాశాలు ఇవ్వాలి అన్న మంచి ఆలోచనతో రాజకీయ పార్టీని పెట్టడం జరిగింది. మరి పెట్టిన తర్వాత కూడా ప్రజలందరూ కూడా ఆయన్ని బ్రహ్మరథం పట్టించారు, ఆయన ముఖ్యమంత్రిని చేశారు. ఆయన్ని ముఖ్యమంత్రిని చేసిన తర్వాత మన ఉత్తరాంధ్రలో కూడా బీసీ నాయకత్వాన్ని అంతటినీ కూడా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకొచ్చారన్న విషయం కూడా మీ అందరికీ నేను గుర్తు చేసుకుంటున్నాను. శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు కానివ్వండి, కళా వెంకట్రావు గారు కానివ్వండి, ఒక గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కానివ్వండి, విజయనగరం జిల్లాకు వచ్చామంటే పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు కానివ్వండి, కొండపల్లి పైడితల్లి నాయుడు గారు కానివ్వండి, తెంటు జయప్రకాష్ గారు కానివ్వండి, ఈ రకంగా ఎంతో మంది మహానుభావుల్ని ముందుకు తీసుకొచ్చి అటువంటి నాయకత్వం అందరినీ కూడా పటిష్టం చేసిన వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు. నేను మీ అందరికీ ఒకటే చెప్తాను, రాజకీయాల్లో మనం అందరం ఉన్నామంటే మన సమాజాన్ని బాగు చేయడం కోసం ఉన్నాం. మన సమాజం బాగవ్వాలి అంటే ఆ రోజున జ్యోతిరావు ఫూలే గారు ఏం చెప్పారు, సమాజంలో వెనకబడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మనం ఇదే గుర్తించాలి, బీసీలం అంటే వెనకబడిపోయి ఉన్నాం. బీసీలం అంటే అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, విద్యపరంగా కానివ్వండి, మనమందరం కూడా కొంచెం వెనకబడి ఉన్నామన్న మాట వాస్తవం. అదే రకంగా మన జిల్లాలు కూడా మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే కొన్ని వెనకబడిపోయి ఉన్నాయన్న మాట వాస్తవం. ఇది మన అందరం కూడా గుర్తించి ఈ రోజున ఇక్కడికి అందరం వచ్చామంటే మనం అందరం కూడా బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న వాళ్ళం. మనం మన గ్రామాల్లోకి వెళ్ళాలి, మనం మన వార్డుల్లోకి వెళ్ళాలి. అక్కడ ఇంకా వెనకబడిపోయిన బీసీలు ఎవరైతే ఉన్నారో, మైనారిటీ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండగా